తేజా, ఏం చేస్తున్నావు?
అబ్బా, ఇవ ఇప్పుడే పని అయింది అబ్బా, ఇంకంతా క్లీన్ చేయాలి.
అవునా, సరే కానీ కొంచెం బజ్జీలు ఇస్తావా?
ఎవరికి? ఎవరైనా వస్తుందా?
లేదు,
ఆనియన్ బజ్జీలా లేకపోతే నార్మల్యా?
మిర్చి బజ్జీలు వేసి.
మిర్చి బజ్జీలు. ఓ, ఓ, ఓ.
रुको जरा, सबर करो.
తిన్న తర్వాత కిచెన్ క్లీన్ చేస్తారా? లేదు, ప్లేట్ ఆడ పడేస్తారు. అంత హాల్ కూడా ఇక ఎక్స్ట్రా ఉంటుంది, నేను చేసుకోవాలా? చట్నీ పడేస్తారు ఇష్టం ఉన్నట్లు. ఇక మీరు అంతా తింటారు, బద్దం ఏటంటే అటు మీ పనులలో మీరు వెళ్ళిపోతారు. మళ్ళీ నాకే పని. సరే పోనీ నా ఫ్యామిలీగా నేను చేసుకొని తప్పదు అన్నట్లు చేసుకుంటా కదా. పదిహేను రోజుల తర్వాత ఆయిల్ ఒక్కటి ఆర్డర్ పెట్టుకుంటా అంటే చాలు, ఆయిల్ ప్యాకెట్ ముఖమంతా ఇట్లా ఏదో ఒక గండు పిల్లిలాగా పెట్టేసి, ఆయిల్ కావాలనా? ఆయిల్ మొన్న కొనిస్తా కదా, సెకండ్ హ్యాండ్లో అమ్ముకుంటున్నావా లేదా నువ్వు తాగుతున్నావా? తాగుతుంటా అంటే ఇంకెక్స్ట్రా ఎక్స్ట్రా తెస్తా, కానీ వేస్ట్ ఇయ్యకు. ఇక ఇట్లాంటి డైలాగులు కొడతావు, నాకు నచ్చదు హరీష్. మీరు తింటారు, తాగుతారు ఆయిల్, మళ్ళీ నా నా మాటలు నన్ను అంటున్నావు నువ్వు, నాతోనే అయితలేదు.
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
బజ్జీలట బజ్జీలు, ఇంకోసారి బజ్జీలు పూరీలు పునుగులు అని అన్నావు అనుకో, నెక్స్ట్ ఉంటుంది ఇక నీకు. నడు.
అయిపోయి.